ప్రాథమిక సమాచారంలో దొరకడం జరిగింది. ఈ నలుగురిని జ్యుడిషియల్ రిమాండ్ కి పంపిస్తాం. తదుపరి దర్యాప్తుని ఎన్డీపీఎస్ కేసు కాబట్టి సీఐగా నేను ఈ దర్యాప్తు చేయడం జరిగింది. ఓకే, కూర్చోండి అందరూ, ఒక నిమిషం. కాపీలు ఇచ్చేయండి, ఇచ్చేయండి. బాబు ముద్దాయిలు తీసుకెళ్ళిపోండి జాగ్రత్తగా, ముందు లాకప్లో. కొవ్వూరు వైపు నుంచి విజయవాడ వైపు వెళ్ళే దారిలో ఒక నలుగురు వ్యక్తులు రెండు మోటార్ సైకిల్ పై గంజాయితో సుమారు ఏడు గంటల ప్రాంతంలో దేవరపల్లి ఎస్ఐ గారు, సుబ్రహ్మణ్యం ఎస్ఐ గారు, ఆయన ఉదయం తెల్లవారుజాము నాలుగు గంటలకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. అటు రాజమండ్రి వైపు నుంచి నలుగురు నలుగురు వ్యక్తులు రెండు మోటార్ సైకిల్ మీద గంజాయి బ్యాగుల్లో గంజాయి తీసుకుని మన దేవరపల్లి మీదుగా సుమారు ఆరు ఏడు మధ్యలో క్రాస్ అవుతారని దేవరపల్లి ఎస్ఐ గారికి రాబడిన ముందస్తు సమాచారం మీద, పక్కగా గంజాయి వస్తుందనే సమాచారం మీద ఎస్ఐ గారు ప్రొసీజర్ ప్రకారం మధ్యవర్తులను అందరినీ ముందే సెక్యూర్ చేసుకుని దేవరపల్లి డైమండ్ జంక్షన్ నుంచి పైకెక్కితే సైన్ బోర్డు ఉంటుంది. ఆ ఏరియాలో ఏడు గంటలకి రెండు మోటార్ సైకిల్ని చాకచక్యంగా ఆపి వాళ్ళని తనిఖీ చేయగా ఆ నలుగురు వ్యక్తులు సుమారు నలభై కేజీ రెండు మూడు బ్యాగుల్లో నలభై కేజీల ఐదు వందల యాభై గ్రాములు అంటే సుమారు నలభై కేజీల గంజాయితో నలుగురు వ్యక్తులు రెండు మోటార్ సైకిల్ పట్టుకోవడం జరిగింది. ఆ నలుగురు వ్యక్తుల్ని వివరాలు అన్ని చేయగా వాళ్ళ పేర్లు అమల్ కృష్ణ, ఈ నలుగురు కేరళ రాష్ట్రానికి చెందిన వాళ్లే. అమల్ కృష్ణ, మహమ్మద్ సాహల్, సాహల్ మేన్, అభినవ్ పునతిన్ ముత్తల్ అనే ఈ నలుగురు వివరాలు, ఈ నలుగురుని అరెస్ట్ చేయడం జరిగింది. ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం ఒక గెజిటెడ్ ఆఫీసరు, విఆర్ఓలు వాళ్ళందరి సమక్షంలో ఈ గంజాయిని తూకం వేయించడం, వేయింగ్ మిషన్ ద్వారా కూడా తూకం వేయించడం జరిగింది. ఈ కేసులో ఎస్ఐ గారి యొక్క ముందస్తు సమాచారం, ఆయనకున్న ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ద్వారా ఈ ఈ నలుగురిని పట్టుకోవడం జరిగింది. మన మీ అందరికి తెలుసు, ఈ ఎన్హెచ్ సిక్స్టీన్ ఎక్కువ వాహనాలు వెళ్ళటం, ఏదైనా ఏజెన్సీ వైపు నుంచి ఇటు విజయవాడ వైపు వెళ్ళాలన్నా, తమిళనాడు వైపు వెళ్ళాలన్నా, హైదరాబాద్ వెళ్ళాలన్నా మన దేవరపల్లి రోడ్లు హైవే నుంచి వెళ్ళాలి కాబట్టి ఈ హైవే మీద మంచి ఇన్ఫర్మేషన్ సిస్టమ్ దేవరపల్లి ఎస్ఐ గారు పెట్టుకోవడం జరిగింది. అలాగే ఈ గంజాయి ఇన్వెస్టిగేషన్ ఇప్పుడున్న ప్రాథమిక సమాచారం ప్రకారం మన పాడేరు నుంచి లోపల ఒరిస్సా బార్డర్ లో లో ఒక వ్యక్తి ఒక వ్యక్తి ద్వారా ఏజెన్సీలో బాగా మనకు ఒరిస్సా ఛత్తీస్గఢ్ బార్డర్ లో నుంచి ఈ గంజాయిని వీళ్ళు మోటార్ సైకిల్ మీద తమిళనాడు రాష్ట్రానికి తీసుకెళ్తున్నట్టు, కోయంబత్తూరు తీసుకెళ్తున్నట్టు మాకు ప్రాథమిక విచారణలో తెలవడం జరిగింది. డీటెయిల్ గా మీకు ప్రెస్ నోట్ లో కూడా ఇవ్వడం జరిగింది.
సార్, ఇది వైజాగ్
వాల్యూ అంటే ఈ గంజాయి వాల్యూ ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క డిమాండ్ అని బట్టి, మన దగ్గర డిమాండ్ బాగా ఉందనుకో సిటీలో, అంటే యావరేజ్ కేజీ ఒక్కొక్క చోట్ల యాభై వేలు, కేజీ యాభై వేలు కూడా పలుకుతుంది, ఒక చోట కేజీ ఇరవై వేలు కూడా పలుకుతుంది.
వాల్యూ అండి.
డిమాండ్ బట్టి ఏజెన్సీ ఏరియాలో అనుకో అది ఊరికే తక్కువ రేటు కూడా ఇచ్చేసి ఉంటది. దీని వాల్యూ కరెక్ట్ గా మనం చెప్పలేం. అంటే యావరేజ్ గా ఒక ముప్పై వేలు కేజీ, ముప్పై వేలు కేజీ యాభై వేలు దాకా కూడా ఉంటది. ఇంకా దాన్ని ప్రాసెస్ చేసి ఇంకా కాస్ట్లీగా కూడా అమ్మే సందర్భాలు కూడా ఇంకా కొన్ని మే మా కాస్మోపాలిటన్ సిటీస్, మెగా సిటీస్ లో ఇంకా కాస్ట్లీగా కూడా అమ్ముతారు. అంటే మేము ఇప్పుడు దాకా అంచనా ప్రకారం సుమారు ఒక యాభై వేలు యావరేజ్ కేజీ యాభై వేలు దాకా అమ్మొచ్చు అనేది మాకున్న ప్రాథమిక సమాచారం.
అంటే మైనర్స్ లా కనబడుతున్నారు. వయసు ఎంత ఉంటుంది అండి?
అందరికీ ఇరవై సంవత్సరాలు, అందరికీ వాళ్ళ ఆధార్ కార్డులు వాళ్ళ రికార్డులన్నీ తీసుకోవడం జరిగింది. అందరికీ ఒక అతనికి మాత్రం పంతొమ్మిది సంవత్సరాలు, మిగతా వాళ్ళందరికీ ఇరవై పైనే వయసు.